ఎంతో రుచిగా ఉండేటువంటి మునక్కాయ జీడిపప్పు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంతో కమ్మగా ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. చాలా ఈజీ, సింపుల్ చేసుకోవడము. ముందుగా జీడిపప్పుల్ని మనము ఒకసారి వాష్ చేసేసుకుని ఒక 1 అవర్ పాటు సోక్ చేసుకుని పెట్టుకుంటామండి ఫ్రెష్ వాటర్లో. నేను ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాను. తర్వాత బాణలు పెట్టేసుకుని వాటిని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాం, 2 పచ్చిమిర్చి రిచ్ చేసుకుని వేసుకున్నాం, రుచికి సరిపడా సాల్ట్, టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వెట్ మసాలా ముద్ద ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. దీంట్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఉంటాయండి. వాటిని మనం గ్రైండ్ చేసుకుని పెట్టేసుకుంటే ఏంటంటే ఇట్లా ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఈజీగా వాడుకోవచ్చు అనమాట. అది వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుంటాం. ఇప్పుడు మునక్కాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుంటామండి. ఈ సైజులో కట్ చేసుకుని అదేవిధంగా మనము నానబెట్టి పెట్టుకున్నటువంటి జీడిపప్పులను కూడా యాడ్ చేసేసుకుంటాం అనమాట. మంచిగా నానితే చక్కగా ఉడికిపోతాయండి, చాలా ఫాస్ట్. దీన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాము. జీడిపప్పు శాతం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. అంతా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటాము. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామంటే మిక్స్ చేసుకున్న తర్వాత ఉడకడానికి వీలుగా మనం ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటాం అనమాట. మన కూర అంతా అయ్యేటప్పటికి వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది, కూర దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. ఆఫ్టర్ 10 మినిట్స్ చూసారా, మనం వేసిన ఆయిల్ అంతా కూడా ఒక సైడ్కి వచ్చేసింది. ఇంకా కూర పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసేసుకుని సర్వ్ చేసేయడమే. వైట్ రైస్లోకి ఎంత యమ్మీగా ఉంటుందో, రోటీస్కి కూడా చాలా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా చాలా తేలికండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.